అనగానే అప్పుడే మన ప్రసాద్ రెడ్డి గారి ద్వారా సంఘం వస్తానని చెప్పని చెప్తే, ఓకే సార్, ఒక మాటే ఫోన్లు చేసి అంటే ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ గురించి ప్రతి పంచాయతీకి వచ్చాను. ప్రతి పంచాయతీకి వచ్చినప్పుడు ఆ సర్పంచులు సహకారం, కోఆపరేషన్, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు. ఆ కాన్సెప్ట్ అదొక కాన్సెప్ట్ ఉన్నది. మనం బాగుంటే ఈ అభినందన సభ ఏర్పాటు చేసినందుకు పంచాయతీ కార్యదర్శులకు అలాగే మన మండల పరిషత్ ఆఫీస్ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు. నేను ఆల్రెడీ మార్నింగ్ మన ఎంసీఓ ఫోన్ చేసి చెప్తే మెయిన్ ఎంపీడీఓ గారు లేరు కదా, ఎంపీడీఓ గారు వచ్చిన తర్వాత చూద్దాంలే వది అని చెప్పని అనడం జరిగింది. కాదు సార్, సెక్రటరీలు అందరూ ఉండాలని చెప్పని చెప్పడం. సర్లే, ఏదైనా కానీ ఏ నిమిషానికి ఏమి జరుగును అనే లెక్కలో మేము ఇంకా రిలీవ్ కాల, నేను రిలీవ్ కాల, మేడం రిలీవ్ అయ్యారు. రిలీవ్ కాకముందే సన్మానం చేసి పంపిస్తున్నారు. సరే, అభినందన సభ ఓకే.
మొత్తానికి ఏదో ప్రమోషన్ వచ్చింది.
ఏదో కాదు.
కాపాడు మొదట్లాగానే ఉండదు. అప్పుడు మన మీద మనకే బాధ వస్తుంది, అయ్యో మనం ఏం తప్పు చేసామని. అది
మా స్టాఫ్ అంతా బాగా చేయడం బాగా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉన్నారు. అలాగే పనిచేసే డేట్స్ కూడా నాకు నేను సర్వే గురించి అడిగినప్పుడు.
మన పాత మున్సిపాలిటీ పంచాయతీ కాదు అనుకుంటాను, పంచాయతీ
రావడం జరిగింది. అప్పుడు కూడా ఫస్ట్ వచ్చి సంఘమే ప్రిఫర్ చేశాను. అప్పుడు నాయకుల్ని సంఘం ప్రిఫర్ చేశాను. బట్ అది ఖాళీ లేదు సార్, వేరే వాళ్ళకి.
నాకు తెలిసి బాగానే ఉంది. దేవుడి దయ వల్ల మంచి ఊర్లే సార్ ఇచ్చారు. ఎందుకంటే నిజంగా చెప్తున్నాను, ఇలాంటి నేను నాకు 20 ఏళ్ళ సర్వీసు, 20 మార్చిలో ఫిబ్రవరిలో సర్పంచ్ ఎలక్షన్ అయిపోతే కంపల్సరీ మళ్ళీ ట్రాన్స్ఫర్ పెడతారు. అప్పుడు మళ్ళా తాడు రెడీగా తీసి పెట్టుకొని ఇక్కడ ట్రాన్స్ఫర్ రావాలా? అదేవిధంగా
అవతల సార్ పట్టుకున్నారు సరే కదా? ఓకేనా? ఏం కాదు.
అయి కాదు. ఇగో, ఇగో.
మళ్ళీ రా. అభి, కానీ అభి. చలో.
కరుణ, శ్రావణి రండి. కరుణ. రండి. రండి. ముందు ఫోటో రండి.